సో ఇలాంటి వాళ్ళు ఏంటి అంటే కొంచెం మంచి హైజీన్ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. That మీ మైండ్ని మీరు కరెక్ట్ చేసుకోండి. ఇది ఉంది కదా మాకు ఇంకా ఏదో అయిపోతది, మేము చచ్చిపోతాము అనే వేలోకి వీళ్ళు వెంటనే వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోయి ఇంకా దాని గురించి పదే పదే ఆలోచించడం, ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం, మనకి ఫుడ్ వెళ్ళవలసిన ఆ ప్రేగుల్లోకి గాలిపోయి ఎసిడిక్ అయిపోవడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, ఇంకా ఏది దొరికితే అది ఏదో కొంచెం తినేసి అలా ఉండిపోవడం, మెడికేషన్ ప్రాపర్ గా తీసుకోకపోవడం, వాళ్ళపైన వాళ్ళు కేరింగ్ చూపించుకోలేకపోవడం, హెవీగా ఓవర్ థింకింగ్ లోకి డిప్రెషన్ లోకి వెళ్ళడం ఇలా జరుగుతుంది. సో ఇలా ఈ ఓవర్ థింకింగ్ కి వెళ్ళినప్పుడు ఏంటి అంటే వీళ్ళకి మైగ్రేన్స్, హెడేక్, కంటిన్యూస్లీ హెడేక్ రావడం ఇలా ఉంటుంది. సో ఇలా కంటిన్యూస్లీ హెడేక్ రావడం వల్ల ఏమవుతుంది అంటే వామిటింగ్ సెన్సేషన్ రావడం, బాగా తలంతా పగిలిపోయినట్లుగా ఉండడం, దీనికి వీళ్ళు స్లీపింగ్ పిల్స్ వేసుకోవడం, మళ్ళీ ఆ కొన్ని రోజులకి ఆ స్లీపింగ్ టాబ్లెట్స్ కూడా వీళ్ళకి పని చేయకపోవడం, ఇలా ఈ ఒక ప్రాబ్లం కోసం మనం ఆలోచిస్తే మనకి 10 రకాల జబ్బులు యాడ్ అయిపోతున్నాయి దీంట్లో. అండ్ ఈ ప్రాబ్లమ్స్ అన్ని చూస్తూ ఉంటే ఫస్ట్ కౌన్సిలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి.